డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని అల్లూరు జిల్లా చింతపల్లి మండలంలో పలు పాఠశాలలు, కళాశాలలు, ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రముఖుల చేతుల మధ్య జాతీయ పతాకావిష్కరణ జరిగింది. చింతపల్లి పోలీస్ స్టేషన్లో సీఐ వినోద్ బాబు, మేజర్ పంచాయతీ సచివాలయంలో సర్పంచ్ పుష్పలత, ప్రాంతీయ ఆసుపత్రిలో సూపరింటెండెంట్ నీలవేణి, మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో M P D O Mahalakshmi, M P P Anushadevi, Z P T C Pothuraju Balaiah, అటవీ డివిజన్ కార్యాలయంలో డివిజనల్ అటవీ అధికారి వైవి నరసింహారావు ఆధ్వర్యంలో జాతీయ పతాకావిష్కరణ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఆర్పీఎఫ్ అసిస్టెంట్ కమాండెంట్ వినీత మాట్లాడుతూ నేటి యువతే భావితరానికి పునాదులు. దేశం సుభిక్షంగా ఉండాలంటే యువత అన్ని రంగాల్లో రాణిస్తూ దేశాన్ని ప్రపంచ పటంలో అగ్రస్థానంలో నిలబెట్టాలని పిలుపునిచ్చారు. విభిన్న కార్యాలయాల్లో జరిగిన కార్యక్రమాల్లో పలువురు వక్తలు స్వాతంత్ర సమరయోధుల పోరాటాలు, త్యాగాలను స్మరించారు. గిరిజన వీరులు బిర్సాముండా, అల్లూరి సీతారామరాజు అనుచరులు గాం గంటంధర, గాం మల్లుధర, మర్రి కామయ్య, పండు పడాల్, పనసలపెద్ది పడాల్, తగ్గి వీరయ్యల పోరాట గాథలను గుర్తు చేసి ఘనంగా నివాళులర్పించారు.
తవ శుభ నామే జాగే తవ శుభ.
తలపెట్టి ఫిరంగి మూకరం బ్రిటిష్ వైపు తంత్రులకు విరుగుడు మంత్రం వందే మాతరం, వందే మాతరం.
स्वतंत्रता के पूर्व एवं स्वतंत्रता के बाद देश की स्वतंत्रता, अखंडता को कायम रखने के लिए अपने प्राणों की आहुति दी है। उन वीर सपूतों को श्रद्धांजलि देते हुए अपने
కానీ జరిగిపోయిన దాని గురించి విచారించను, జరగబోయే దాని గురించి ముందుకు వెళ్ళాలని ఒక తాపత్రయం ఉంటుంది నాకు. అలాగే ఈరోజు ఈ డెబ్బై తొమ్మిదవ సంవత్సరం మరి మనం ఇండిపెండెన్స్
పోరాడిన వాళ్ళందరి హిస్టరీ కూడా మీకు చెప్పడం జరిగింది. నేను ఒక అంటే ఎక్కువ టైం తీసుకోకుండా ఒకటి చెప్తున్నాను. మొన్ననే ఒక కార్యక్రమం చేశారు మన కలెక్టర్ గారు, ఇనిషియేషన్ తీసుకొని మన చింతపల్లిలో ముఖ్యంగా అప్పుడులోని అల్లూరి సీతారామరాజు గారు తెలుసు. అల్లూరి సీతారామరాజు గారు మన ఏరియాలోని వచ్చి మన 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 గిరిజన హక్కుల కోసం కానీ దేశం కోసం.
అలాగే స్థానిక కోర్సు నంబర్ గారికి, అలాగే వార్డు మెంబర్స్కి.
దేశం ప్రజలందరూ బ్రిటిష్ వాళ్ళ పాలనలోనే మనము నలిగిపోయి మరి పంతొమ్మిది వందల నలభై ఏడులోని ప్రపంచ మన దేశం అంతా స్వాతంత్ర దినోత్సవం ప్రతి స్కూల్స్లోని, కళాశాలలోని, ఆఫీసుల్లోని చేసుకుంటూ ఉంటారు.